రంజాన్ పండుగను పురస్కరించుకుని యంగ్ జనరేషన్ టీం స్థానిక ఐతనగర్లోని ఐదు కుటుంబాలకు నెలకు సరిపడా బియ్యం, నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. మున్ముందు మరిన్ని సేవా కార్యక్రమాలు చేపడతామంటూ ప్రకటించారు.
పేదలకు నిత్యావసర సరుకులు ఇవ్వటం ద్వారా సేవా కార్యక్రమాలు చేపడుతున్న యంగ్ జనరేషన్ టీం ఐతనగర్లోని ఐదు కుటుంబాలకు నిత్యావసర సరుకులను అందజేసింది. నాగేశ్వరరావు, మరియమ్మ, లక్ష్మి, చిన్ని వంటి కుటుంబాలకు బియ్యం, నెలవారీ సరిపడా సరుకులు అందజేసింది. ఇంకా ఇటువంటి సహాయ కార్యక్రమాలు చేపడతామని యంగ్ జనరేషన్ టీం తెలియజేసింది. ఈ కార్యక్రమంలో సాదిక్, అతని మిత్ర బృందం ఈ కార్యక్రమాన్ని చేపట్టింది.
కాంతి గారు ఆయన చాలా ధర్మదాత.
చేస్తున్నారు, హెల్ప్ చేస్తున్నారు, మాకు అన్నీ చూస్తున్నారు, అన్నీ
అయితే మాకు అన్నీ హెల్ప్ చేస్తున్నారు, బండి ఇచ్చారు, అన్ని సరుకులు కూడా ఇస్తున్నారు. దాన్ని బట్టి మేము కూడా ఆయన దేవుడిగా మేము పూజించుకుంటున్నాం. అంచేత ఆయన చల్లగా కుటుంబం అందరూ చల్లగా ఉండాలని మా భార్య భర్తలు ఇద్దరు కూడా కోరుకుంటున్నాం.
ఇంకా చల్లగా ఉంది.
అందరికీ నమస్కారం. ముందుగా tenali పట్టణ ప్రజలందరికీ రంజాన్ శుభాకాంక్షలు. మరి ప్రతిరోజు మా యంగ్ జనరేషన్ టీం చేస్తున్న సేవా కార్యక్రమాల్లో భాగంగానే ఈరోజు రంజాన్ సందర్భంగా ఎవరైతే ఐతానగర్లో పేద కుటుంబాలు ఉన్నాయో అటువంటి ముసలి వాళ్ళు అవ్వచ్చు, వికలాంగులు అవ్వచ్చు, అలాంటి ఒక ఐదు కుటుంబాలు నాగేశ్వరరావు గారు, అలానే tenali మరియమ్మ గారు, లక్ష్మి గారు, చిన్న, ఇలా ఒక ఐదు కుటుంబాలని సెలెక్ట్ చేసుకుని ఆ ఐదు కుటుంబాలకి ఈరోజు మా తరపున బియ్యం బస్తా అలానే నెలవారీ సరుకులు అందజేయటం జరిగింది. రానున్న రోజుల్లో కూడా ఇలాంటి అవ- ఎవరైతే అవసరాల్లో ఉన్నారో అటువంటి ఆ కుటుంబాలందరికీ మా యంగ్ జనరేషన్ టీం తోడుండి సాయం చేస్తుందని తెలియజేస్తున్నాను. అలానే మరొకసారి మా టీం అందరి తరపున.